Hi friends, welcome back to Marks Vlogger. Friends, ఈరోజు మన యూట్యూబ్కు సంబంధించింది టాపిక్ అనమాట. సో నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో నా యూట్యూబ్ జర్నీ అనేసి ఒక వీడియో అప్లోడ్ చేసినాను. ఎవరైనా మిస్ అయితే ఆ వీడియో చూడండి. నేను ఎప్పుడు వీడియో youtube ఛానల్ క్రియేట్ చేసి ఆల్మోస్ట్ 14 సంవత్సరాలు గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా youtube ఛానల్ క్రియేట్ చేయడానికి గల కారణాలు, నాకు ఇన్స్పిరేషన్, అప్పుడు నేను చేసిన మిస్టేక్స్ ఏంటనేసి ఆ వీడియోలో అప్లోడ్ చెప్పినాను. ఎవరైనా మిస్ అయితే ఆ వీడియో తప్పకుండా చూడండి. సో ఇప్పుడు మనం టాపిక్ వచ్చేసి కొత్తగా నా మాదిరిగా ఫ్రెషర్స్గా youtube ఛానల్ క్రియేట్ చేసేటోళ్ళకు డౌట్స్ ఉంటాయి కదా, కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ నేను ఫేస్ చేసినవి, నాకు తెలిసిన పాయింట్స్ కొన్ని చెప్తాను. అవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం youtube ఛానల్ క్రియేట్ చేయాలంటే మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. ఎటువంటి కెమెరాస్ కావాలా, మైక్స్ కావాలా, లైటింగ్ సెట్ కావాలా, ఎడిటింగ్కి ఏ సాఫ్ట్వేర్ యూజ్ చేయాలా, థంబ్నైల్ ఏ విధంగా, రివ్యూస్ రావడం కోసము హ్యాష్ ట్యాగ్ ఏ విధంగా యాడ్ చేయాలా, మనము టైటిల్స్ ఏ విధంగా యాడ్ చేయాలా, ఎటువంటి వీడియోస్ అన్నీ నేను డౌట్స్ అన్నీ ఈరోజు క్లియర్ చేస్తాను. సో ఇంకా మనం టాపిక్లో వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూజ్ చేసే మొబైల్ వచ్చేసి ఆల్మోస్ట్ ఇది నా ఐఫోన్ సంబంధించింది 12 Pro Max mobile అనమాట ఇది. సో ఆల్మోస్ట్ నేను 4 years నుంచి ఈ మొబైల్ని యూజ్ చేస్తున్నాను as a my primary phone. అంటే నేను నా పర్సనల్స్గా యూజ్ చేస్తూ ఉంటాను. సో రీసెంట్గా నేను స్టార్ట్ చేసిన నా ఛానల్ని కూడా ప్రతి వీడియో నేను ఇదే మొబైల్లో ఐఫోన్లోనే వీడియో రికార్డ్ చేసినాను, ఐఫోన్లోనే నేను వీడియో ఎడిటింగ్ చేసినాను అనమాట. వాయిస్ ఓవర్ కూడా ఐఫోన్ ఈ మొబైల్ ద్వారానే చేసినాను, థంబ్నైల్స్ కూడా ఈ మొబైల్లోనే క్రియేట్ చేసినాను, హ్యాష్ ట్యాగ్స్ గూగుల్ ద్వారా ఏ విధంగా కాపీ చేసుకొని యాడ్ చేయాలనేది కూడా అంతా మొబైల్లోనే చేసినాను. నేను ఎటువంటి కెమెరాస్ యూజ్ చేయడం లేదు వీడియో రికార్డ్ చేయడానికి కానీ ఎడిటింగ్కి కానీ, అంతా జస్ట్ ఒక మంచి మొబైల్ ఉంటే చాలు. అంటే నా దగ్గర ఈ మొబైల్ ఉంది కాబట్టి నేను ఇది యూజ్ చేసినాను. కొన్ని వీడియోస్ స్టార్టింగ్ స్టేజ్లో ఉండేటి మీరు చూస్తే షామీకి సంబంధించిన మొబైల్స్లో కూడా కొన్ని వీడియోస్ చేసినాను, ఒక 2-3 మొబైల్స్ అది స్టార్టింగ్ స్టేజ్లో ఆల్మోస్ట్ 1 year before అది యూజ్ చేసినాను. ఎందుకంటే ఇది ప్రైమరీ మొబైల్, నాకు ఎక్కువ కాల్స్ వస్తుంటాయి కదా, అందుకనే ఆ మొబైల్ని సెకండరీ మొబైల్గా నేను యూజ్ చేసినాను. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే మన దగ్గర youtube ఛానల్ క్రియేట్ చేయాలంటే ఒక మంచి కెమెరా ఉన్న మొబైల్ ఉంటే సరిపోతుంది. ఎటువంటి హై రెజల్యూషన్ కెమెరాస్ కానీ కాస్ట్లీ కెమెరాస్ కానీ అవసరం లేదు. బట్ ఒక చిన్న ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఇక్కడ మనము sometimes back to back video create చేయాల్సి వస్తుంది. అంటే front and back at the same time మేము వీడియో క్రియేట్ చేయాల్సి వస్తుంది. మనము వ్లాగ్ చేసేటప్పుడు మనం చెప్తా ఉంటాము, బ్యాక్ బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో వీడియో చూపిస్తూ ఉంటాం కదా, అటువంటప్పుడు మనకు డ్యూయల్ కెమెరా మోడ్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఉన్న మొబైల్ ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు 10-12 థౌజండ్లో కూడా ఆ ఆప్షన్ అనేటి మొబైల్స్ ఉన్నాయి మార్కెట్లో చాలా మొబైల్స్. సో ఆ విధంగా ఉన్న డ్యూయల్ మోడ్ కెమెరా ఉన్న మొబైల్ ఏదైనా సరే, అది ఏ కంపెనీ అయినా సరే అది ఒకటి తీసుకోండి. అండ్ దాని తర్వాత మనము వీడియో అంతా చేసేది మొబైల్లోనే చెప్పినాను కదా. సో మొబైల్ పక్కన పెట్టేస్తే ఇప్పుడు లైటింగ్కి సంబంధించింది అయితే ఇప్పుడు దాకా నేను దాదాపు 140 వీడియోస్ కూడా అప్లోడ్ చేసినాను కదా, వాటికి నేను ఎటువంటి లైటింగ్ సెటప్ యూజ్ చేయలేదు. సీలింగ్లో ఉన్న లైట్సే నేను యూజ్ చేస్తూ వచ్చినాను. ఇంకా బాగా కావాలనిపించి నేనేం చేసిన అంటే మనకు టిక్ టాక్ రింగ్స్ అనేసి దొరుకుతుంది కదా, అది 2 KD something ఇప్పుడు అన్ని చోట్ల అవైలబుల్గా ఉన్నాయి వీడియోస్ రింగ్స్ అనేటి. సో నా కెమెరాకు బ్యాక్ సైడ్ ఆ లైటింగ్ రింగ్ పెట్టుకోవడం, లైటింగ్ మనం ఎప్పుడైతే వీడియో రికార్డ్ చేస్తూ ఉంటామో అప్పుడు మాత్రము అది రిమోట్ ద్వారా ఆన్ చేసుకొని నా ఫేస్ మీద పడేటట్టు ఎగ్జాక్ట్లీ సెట్ చేసుకొని చేసిన అనమాట. సో ఒక మొబైల్ ఉంటే సరిపోతుంది వీడియో youtube ఛానల్ క్రియేట్ చేయడానికి. అండ్ నెక్స్ట్ మనకు సీలింగ్ కానీ వెంటిలేషన్ లైట్స్ బాగా వచ్చేది ఉంటే లైటింగ్ కూడా అవసరం లేదు. బై ఛాన్స్ కావాలా డల్ అండ్ డిమ్ లైట్స్ ఉన్నాయంటే ఒక రింగ్ సరిపోతుంది. The second thing వచ్చేసి నేను స్టార్టింగ్లో అప్లోడ్ చేసిన వీడియోస్లలో మైక్ అనేది యూజ్ చేయలేదు, ఇన్బుల్ట్ మైక్ ఉంటుంది కదా అదే యూజ్ చేసినాను. కానీ నేను నోటీస్ చేసింది ఏంటంటే ఇన్బుల్ట్ మైక్ యూజ్ చేయడం వల్ల దగ్గరగా ఉన్న షార్ట్స్ వీడియో క్రియేట్ చేసేటప్పుడు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. లాంగ్ లెంత్ నేను ఇప్పుడు మైక్ ఆడ ట్రైపాడ్లో పెట్టేసి ఇంత దూరం నుంచి మాట్లాడుతా అంటే కొంచెం నాయిసీ ఎక్కువ వస్తూ ఉంటుంది, మన వాయిస్ సరిగా క్యాచ్ కాదు. సో దానివల్ల కొన్ని వరకు నా వీడియోస్ అప్లోడ్ క్రియేట్ చేసిన తర్వాత నేను సింపుల్గా చిన్న మైక్ ఉంటుంది, బోయా మైక్, బోయా బేసిక్ మైక్ వచ్చేసి 1100 1200 కూడా ఉంది, కానీ దానికి వైరింగ్ సిస్టమ్ వస్తుంది. ఇప్పుడు ఆ విధంగా ఉండే మైక్స్ ఎవరు యూజ్ చేయడం లేదు అని చెప్పేసి ఇప్పుడు మీరు చూసినారు కదా బోయా మైక్, ఇది టైప్ సి పోర్ట్తో వస్తుంది. ఈ మైక్ కొన్నాను. ఇది మనకు కువైట్లో 15 దినాలంటే ఇండియాలో సంథింగ్ 3000 3500 పడింది అనమాట. మైక్ వస్తుంది, దాని కనెక్టర్ వస్తుంది అనమాట. సో ఇదే నా మైక్ కానీ ఇన్బుల్ట్ వాయిస్ ఇచ్చేది కూడా, ఒక మొబైల్ కెమెరా, ఒక రింగ్, ఇంతవరకు క్లియర్. మనం youtube ఛానల్ క్రియేట్ చేయాలంటే ఒక మంచి మొబైల్ ఉంటే చాలు, దాంట్లో డ్యూయల్ మోడ్ వీడియో ఆప్షన్ ఉంటే సరిపోతుంది. ఒక లైటింగ్ కావాలంటే వెంటిలేషన్ బాగుండి లైటింగ్ బాగుంటుందంటే లైటింగ్ కూడా ఏం అవసరం లేదు. లేదంటే ఒక సింపుల్గా ఒక రింగ్ ఉండి మన ఫేస్ మీద పడేటట్టు చేసుకుంటే సరిపోతుంది. అండ్ మైక్ మస్ట్ అండ్ షుడ్గా అవసరం కాబట్టి మనము ఒక మంచి మైక్ తక్కువ లెక్కలో అయినా సరే ఒక మంచి మైక్ తీసుకుంటే లాంగ్ లెంత్ వీడియోస్ చేసేటప్పుడు మనకు అది యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు ఇది యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే కావాల్సిన మెటీరియల్ అనమాట. సో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనకు కొన్ని అవసరం అవుతాయి. ఏంటివి? ఇప్పుడు మనం యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందర మనకు తెలియాల్సిన కొన్ని బేసిక్స్ ఏంటంటే, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే, ఒక నేమ్ క్రియేట్ చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి మార్క్స్ క్రియేటివ్ గ్రాఫిక్ డిజైనింగ్ అని ఉన్నది. ఎందుకంటే నేను నా థింక్ నేనేమున్నా అంటే నేను గ్రాఫిక్ డిజైనింగ్ సంబంధించిన వీడియోస్ క్రియేట్ చేసి అప్లోడ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసినాను బేసిక్గా. కానీ నేను ఇప్పుడు గ్రాఫిక్ డిజైనింగ్ చేసేటప్పుడు ఏ విధంగా చేయాలనే ప్రాసెస్ రికార్డ్ చేసేటప్పుడు నాకు డ్యూటీ కోసం కాల్స్ వస్తూ ఉంటాయి. అండ్ స్క్రీన్ రికార్డింగ్ చేసుకోవాలన్నా ఎడిటింగ్ చేయాలన్నా వీడియో అనేది చాలా లెంత్గా అవుతుంది. నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఒక 3-4 వీడియోస్ అప్లోడ్ చేసినాను చూడండి, 25 మినిట్స్ విధంగా ఉంటుంది. ఎందుకంటే అది గ్రాఫిక్ డిజైనింగ్ కోర్స్ కదా, అంత లెంత్గా ఉంటుంది అని చెప్పేసి అట్ట కాకుండా ఇప్పుడు మళ్ళీ వ్లాగర్గా వచ్చేసినాను అనమాట. సో మీకు నేను చెప్పేది ఏంటంటే, మీరు youtube channel create చేసే ముందరే మీరు డిసైడ్ అయిపోండి ఏమని, మనము ఏ కేటగిరీకి సంబంధించిన వీడియోస్ క్రియేట్ చేయాలా అప్లోడ్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోండి. కుకింగ్కి సంబంధించిన వాళ్ళైతే కుకింగ్ కేటగిరీ, బ్లాగ్స్కు కానీ వ్లాగింగ్ కానీ చేసేటట్టయితే వాటికి సంబంధించిన name, and unboxing review tech సంబంధించినట్టయితే వాటి యొక్క కేటగిరీ. సో ఈ విధంగా ఉంటాయి కదా. మనము category first of all decide అయిపోయి మీరు పేపర్ మీద రాసుకోండి ఏ కేటగిరీకి సంబంధించిన వీడియోస్ క్రియేట్ చేయాలని చెప్పేసి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి మీరు youtube ఛానల్ క్రియేట్ చేస్తున్నారు, వాటికి ఏం నేమ్ ఉండాలి. నేమ్ అనేసరికి చాలామంది నాకు తెలిసి సొంత పేర్లు కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. యూనిక్గా ఉండేందుకు చాలామంది వాళ్ళ నేమ్ అనేది అందరికీ అర్థమయ్యేటట్టు అండ్ అందరికీ ఈజీగా ఉండడానికి కోసము కొన్ని యూనిక్ నేమ్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. సో మనం కూడా మన నేమ్, youtube ఛానల్ యొక్క నేమ్ యూనిక్గా ఉండాలా అండ్ అంతేకాకుండా చాలా పెద్దగా లెంతీగా ఉండకూడదు నేమ్ అనేది. మనం ఎవరికైనా సజెస్ట్ చేసినప్పుడు కానీ చెప్పినప్పుడు కానీ వాళ్ళు ఈజీగా సెర్చ్ చేసుకోవడం కానీ ఈజీగా మనకు క్యాచప్ అవ్వడం కోసము షార్ట్ లెంత్ అనేది ఉండేట్టు చూసుకోవాలా. అంటే మీరు ఎగ్జాంపుల్ 8 to 11 letters మధ్యలోనే ఉండాలి. అంటే ఇప్పుడు మనము Marks Vlogger అని ఉంది, మార్క్స్ అనేది పేరు, వ్లాగర్ అనేది వీడియో కేటగిరీకి సంబంధించినది. సో ఆ విధంగా మీరు వీడియో ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు నేమ్ అనేది చాలా లెంతీగా లేకుండా షార్ట్ ఫామ్లో ఉండేటట్టు చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మనము నేమ్ అయిపోయింది, మనకు ఇప్పుడు కేటగిరీ అయిపోయింది. సో ఇప్పుడు మనము youtube channel create చేసిన తర్వాత మనకు వీడియో ఏ విధంగా రికార్డ్ చేయాలంటే ఇప్పుడు మనకు అందరికీ తెలిసిందే, మొబైల్లో లాంగ్ లెంత్ వీడియోస్ అయితే ఈ విధంగా ల్యాండ్స్కేప్ మోడ్లో మనము ట్రైపాడ్గా తగిలి చేసిన తర్వాత వీడియో క్రియేట్ చేస్తూ ఉంటాం. ఇవి లాంగ్ లెంత్ వీడియో. ఇవి ఎంతవరకు ఉండాలంటే మ్యాక్సిమం ఇప్పుడున్న యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారము కొన్ని వీడియోస్ ఉన్నాయి 20 మినిట్స్, 15 మినిట్స్. కానీ ఎక్కువ క్లిక్ అవ్వాలంటే, ఎక్కువ మంది చూడాలంటే ఎక్కువ లెంత్ ఉంటే చూడడానికి ఇష్టపడరు ఎవరే కానీ. చాలా తక్కువ లెంతీలో మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, అప్పుడే ఎక్కువ మంది మనకు వీడియోస్కి అట్రాక్ట్ అవుతారు, వ్యూస్ కూడా బాగా వస్తాయి. So minimum 10 minutes or something or 1-2 minutes extra ఉన్నా కానీ ఇబ్బంది లేదు. లేదు ఇంపార్టెంట్ అది ప్రతి పాయింట్ చెప్పాలంటే లెంత్ వీడియోస్ కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. The second thing వచ్చేసి మనకు షార్ట్స్ వీడియోస్ అంటే మనం ఈ విధంగా మొబైల్ని వర్టికల్ షేప్లో పెట్టేసి వీడియోస్ క్రియేట్ చేస్తాము. మనము అప్లోడ్ చేసేటప్పుడు కూడా ఇదే విధంగా అప్లోడ్ చేస్తాము. ఇవి మనకు 1 మినిట్ నుంచి ఇప్పుడు లేటెస్ట్గా 3 మినిట్స్ కూడా మనకు టైమింగ్ లెంత్ అనేది పెంచినారు యూట్యూబ్ గైడ్లైన్స్ ద్వారా. సో 1 to 3 minutes వరకు వర్టికల్ షేప్లో వీడియో క్రియేట్ చేసినాము, అప్లోడ్ చేసుకోవచ్చు. వాటి వల్ల షార్ట్స్ అంటారు. అండ్ మనము అప్లోడ్ చేయడానికి తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే మనము టైటిల్స్లలో మనం ఏదైతే అప్లోడ్ చేస్తున్నామో అది సెర్చ్ ఇంజిన్లో అర్థమయ్యేటట్టు ఉండాలి. I mean ఇప్పుడు మనము యూట్యూబ్ తీసుకొని మనము చేస్తాం, ఫర్ ఎగ్జాంపుల్ S24 ultra unboxing అని టైప్ చేస్తాం ఎవరైనా సరే, లేదు అన్బాక్సింగ్ వీడియో రివ్యూ అని చెప్తాం. సో ఆ విధంగా ఉండేటట్టు మీరు టైటిల్లో బై ఛాన్స్ ఏదన్నా మీరు అప్లోడ్ చేసే వీడియో కేటగిరీని బట్టి మీరు ఏం చేస్తారంటే S24 ultra unboxing video in Telugu language అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్ ఇచ్చేసి S24 కానీ శాంసంగ్ కానీ లేదు మీ యొక్క ఛానల్ నేమ్ కానీ యూట్యూబ్ షార్ట్ వీడియోస్ కానీ ఈ విధంగా హ్యాష్ ట్యాగ్ ఇచ్చేసి ఆ డిస్క్రిప్షన్లో మ్యాటర్ మీకు ఏమేమవుతుందో, మీకు తెలుగులో కావాలంటే తెలుగులో, హిందీలో కావాలంటే ఇంగ్లీష్లో, హిందీలో మ్యాటర్ టైప్ చేసి మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అది నేను తర్వాత క్లాస్లో మొత్తం చెప్తాను అనమాట, ఏ విధంగా అప్లోడ్ చేయాలా అనేసి. ఇంకా నెక్స్ట్ థింగ్ హ్యాష్ ట్యాగ్స్ ఏ విధంగా మనము కాపీ చేసుకొని మన వీడియో వైరల్ కావాలంటే చేయాలని చెప్పేసి నేను చెప్పే ప్రతి పాయింట్ నేను యూట్యూబ్లోనే చూసినాను. యూట్యూబ్లో మన యూట్యూబర్స్ ఉన్నారు కదా, ఫేమస్ యూట్యూబర్స్, వాళ్ళు చెప్పే పాయింట్స్నే నేను వాటి వల్ల నేను నేర్చుకొని మళ్ళీ నేను మీకు చెప్తున్నాను అనమాట. సో కొంతమంది మిస్ అయి ఉంటారు కదా, వాళ్ళ కోసము గూగుల్లో మనము ర్యాపిడ్ ట్యాగ్స్ అని చెప్పేసి సెర్చ్ చేస్తే ట్యాగ్ జనరేటర్ అనేసి వస్తుంది. సో వాటిలో మనకు టాపిక్కి సంబంధించింది ఏదైతే ఇప్పుడు మొబైల్ అన్బాక్సింగ్ అయితే ఆ మొబైల్ నేమ్ అన్బాక్సింగ్ అని చెప్పేసి ఎంటర్ కొడతానే ఆడ మనకు అన్ని హ్యాష్ ట్యాగ్స్ వస్తాయి. వాటిని కాపీ చేసుకున్నామా మన వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ట్యాగ్స్ అని వస్తుంది. అది నేను నెక్స్ట్ అప్లోడ్ చెప్తాను, వీడియో ఏ విధంగా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని చెప్పేసి. సో అది ఒక ఇంపార్టెంట్ వచ్చేసి మనము వీడియో ఎడిటింగ్ చేయడానికి నేను వాడేది మెయిన్ యాప్స్ వచ్చేసి థంబ్నైల్ క్రియేట్ చేయడానికి నేను క్యాన్వా అనేది మొబైల్ యాప్ ఉంది. అది ఆండ్రాయిడ్ వర్షన్కి కూడా ఉంది ఫ్రీగానే, ఐఓఎస్కి కూడా ఉంది, ఐఫోన్కి కూడా ఉంది, ఆండ్రాయిడ్ మొబైల్స్ కూడా ఉన్నాయి. క్యాన్వా మొబైల్ యాప్ అన్నమాట. దాంట్లో నేను ప్రతి థంబ్నైల్ని కానీ డిజైన్స్ని కానీ ఎడిటింగ్ కానీ అంతా ఆ క్యాన్వా యాప్లోనే నేను క్రియేట్ చేస్తాను అనమాట. ఈ విధంగా ఉంటుంది అది, చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా నేను తయారు చేసిన S24 Ultra and S23 Ultra మధ్య రివ్యూస్ ఈ క్యాన్వా యాప్లోనే తయారు చేసినాను అనమాట. సో నేను యూజ్ చేసే థంబ్నైల్స్ కోసము క్యాన్వా యాప్ యూజ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో ఎడిటింగ్కి మనం చెప్పేటప్పుడు బై మిస్టేక్ ఏమైనా జరుగుతుంది, అప్పుడు ఆ పార్ట్ని కట్ చేయాలా, లేదు వీడియో కంటిన్యూషన్ వీడియోని యాడ్ చేయాలన్నా కానీ ఎడిటింగ్కి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ నేను యూజ్ చేసే యాప్ వచ్చేసి పవర్ డైరెక్టర్ అని చెప్పేసి ఈ విధంగా ఉంటుంది. పవర్ డైరెక్టర్ ఇది కూడా ఫ్రీనే, మనము వీడియో క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పటిదాకా నేను దీనిలోనే ప్రతి వీడియో నేను ఎడిటింగ్ చేసింది కానీ యాడ్ చేసింది కానీ వాయిస్ ఓవర్ ఇచ్చింది ప్రతిదీ కూడా పవర్ డైరెక్టర్ అనే యాప్సే. ఈ రెండు యాప్సే నేను ఎక్కువ యూజ్ చేసేది మొబైల్ యూట్యూబ్ సంబంధించింది. ఇమేజ్ ఎడిటింగ్కి కానీ థంబ్నైల్స్ కానీ వీడియో ఎడిటింగ్కి కానీ ఈ రెండే యూజ్ చేస్తూ ఉంటాను. దాని తర్వాత చాలామంది ఫేమస్ యూట్యూబర్స్ మనకు ఎగ్జాంపుల్స్ చెప్పి ఉన్నారు ఆల్రెడీ. టైటిల్ ఎంత లెంత్లో ఉండాలా, డిస్క్రిప్షన్లో ఏం రాయాలా, హ్యాష్ ట్యాగ్ ఏ విధంగా యాడ్ చేయాలని చెప్పేసి. అండ్ అంతేకాకుండా మనము వీడియోస్ ఏ విధంగా రికార్డ్ చేయాలా అండ్ ఎడిటింగ్ ఏ విధంగా చేయాలా, థంబ్నైల్స్ ఏ విధంగా క్రియేట్ చేయాలని చెప్పేసి. సో ఇప్పుడు నేను చెప్పిందంతా ఇది నేను యూట్యూబ్ కోసము స్టార్ట్ చేసి నేను డబ్బులు అనేది ఇన్వెస్ట్మెంట్ చేయకుండా నా దగ్గర ఉన్నంత దాంట్లోనే ఒక మొబైల్ ద్వారా, ఒక చిన్న మైక్ ద్వారా, ఒక లైటింగ్ రింగ్ ద్వారా ఆల్మోస్ట్ 140 150 వీడియోస్ అప్లోడ్ చేసినాను. సో మనం ఎవరైతే youtube ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు ఈ విధంగా మెటీరియల్ ఉంటే సరిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడున్న గైడ్లైన్స్ ప్రకారము youtube ఛానల్ అనేది ఒక మంచి ఇన్కమ్ సోర్స్గా కూడా మనకు పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న గైడ్లైన్స్ ప్రకారము మనకు డబ్బులు రావాలా అంటే, I mean ఇది ఒక మనకు యూట్యూబ్ ద్వారా మనీ జనరేట్ అవ్వాలంటే 2025 గైడ్లైన్స్ ప్రకారం ఇప్పుడు ఉన్న ప్రకారము మనకు 1000 సబ్స్క్రైబర్స్ ఉండి ఉండాలా. అండ్ లెంతీ వీడియోస్ ఉంటాయి కదా, అవి ఆల్మోస్ట్ 4000 వాచింగ్ అవర్స్ ఉండాలి. అంటే 4000 గంటలు మన వీడియోస్ని వాచ్ అయి ఉండాలి. అండ్ షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, అవి 100 lakhs అంటే ఆల్మోస్ట్ 1 కోటి వ్యూస్ వచ్చి ఉండాలి షార్ట్ వీడియోస్కి. సో ఇవి మనము ఎప్పుడు స్టార్ట్ చేసినామా, ఎన్ని ఇయర్స్ ముందు స్టార్ట్ చేసినామా అనేది యూట్యూబ్ అల్గారిథం వాళ్ళ వాటిని తీసుకోదనమాట. మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కాకుండా మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ కానీ, 4000 అవర్స్ వాచింగ్ టైం కానీ, 1 కోటి షార్ట్ వీడియోస్కి వ్యూస్ కానీ వచ్చిన తర్వాత నుంచే, అది వచ్చే ముందర నుంచి ఆ ఇయర్ అయితే ఏదైతే అవుతుందో అప్పటి నుంచే మనకు ఎలిజిబిలిటీ అనేది స్టార్ట్ అవుతుంది, ఇన్కమ్ అనేది వస్తుంది. మనము మన బ్యాంక్ అకౌంట్స్ ఏ విధంగా ఇవ్వాలా, మనకు సెకండరీ వెరిఫికేషన్ ఏ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇప్పుడున్న జనరేషన్లో సోషల్ మీడియా చాలా అడ్వాన్స్డ్గా ఉంది, చాలా ఫాస్ట్గా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యూట్యూబ్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, ఫేస్బుక్ పేజెస్ ద్వారా కానీ మనీ చాలామంది సంపాదిస్తున్నారు, చాలా ఫేమస్ కూడా అయినారు, వాళ్ళు చాలా ట్రెండింగ్ అండ్ వైరల్గా కూడా ఉన్నారు. కాబట్టి సో ప్రతి ఒక్కరూ తప్పకుండా youtube ఛానల్ అనేది క్రియేట్ చేయండి. మీ దగ్గర ఉన్న టాలెంట్, మీ దగ్గర ఉన్న వర్త్ బట్టి మీరు మీ ఇన్ఫర్మేషన్ని యూట్యూబ్ ద్వారా నలుగురికి తెలిసేలా చేస్తే అది మీకు ఒక ప్యాసివ్ ఇన్కమ్ మాదిరిగా మనీ జనరేట్ అవుతుంది. సో మనం పెద్దగా కష్టపడేది ఏముండదు. యూట్యూబ్లో మనకు ఎప్పుడైతే ఫ్రీ టైం ఉంటుందో అప్పుడే మనము మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రజలకి తెలియజేయాలా. అండ్ మనకు యూట్యూబ్ ఛానల్ స్టార్టర్స్ ఎవరైతే ఉంటారో, యాని బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు పెద్ద హై రేంజ్ స్టూడియో సెటప్ కూడా అవసరం లేదు. ఒక చిన్న డ్యూయల్ వీడియో మోడ్ ఉన్న మొబైల్ ఉంటే సరిపోతుంది, ఒక చిన్న లైటింగ్కి రింగ్ అయితే సరిపోతుంది, అండ్ ఒక చిన్న మైక్, కాస్ట్లీది కాకుండా సింపుల్ ఉండే మైక్ అయితే సరిపోతుంది. సో వీటి ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసేయండి. దాని ద్వారా మనకు ఫ్యూచర్లో మనీ అనేది జనరేట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. youtube ఛానల్ ఎవరైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్లకు ఈ పాయింట్స్ ఎంతో కొంత ఉపయోగపడి ఉంటాయనేసి అనుకుంటున్నాను. అండ్ చాలామంది నా మాదిరినే యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేయాలా, వాళ్ళు బాగా సక్సెస్ అయిపోవాలా, వాళ్ళకు మంచి మనీ అనేది జనరేట్ అవ్వాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి youtube ఛానల్ క్రియేట్ చేసేటోళ్ళకు, ఎవరైతే youtube ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్లకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. Thank you so much friends. Have a good day. Bye.